ఇప్పుడు చెప్పలేను ఇంజమూరు మండలం కాటేపల్లి గ్రామము మాదనగర్ గ్రామము మాది మేము వేసి మాది కులానికి చెందిన వారము మాకు నీటి సమస్య వల్ల మేము ప్లాట్ కావాలని మేము చాలా రెండు వేల పదహారు నుంచి కూడా మేము అడుగుతున్నాము ఎవరు ముందుకు రాలేదు దాతలు కానీ ఇప్పుడు ఒక దాత ముందుకొచ్చి కొంత సాయం చేసిండు సాయం చేసినప్పుడు ఇప్పుడు గ్రామంలో ఓసీ మా మా మాధవనగర్ గ్రామంలో ఓసీ బీసీ ఎస్టీ ఈ మూడు మూడు వర్గాలకు చెందిన ఉన్నారు కానీ ఈ బీసీ వాళ్ళు మాకు ఆటంకపరుస్తున్నారు మీరు ఎస్సీలు మీ వరకే ఉండండి మీ మీరు మాదిగిలు మీ మా రోడ్డు అవతల ఉండాలి యువతలో ఉండకూడదని అంటున్నారు అని అబ్జెక్షన్ చేస్తున్నారు కానీ ప్లాట్ మాత్రం మేము చాలా నీళ్ళు లేక అల్లాడిపోతున్నాము కిడ్నీ వ్యాధులతో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు అందుకని మేము లాటర్ ఇచ్చుకోవాలని మేము ఇక్కడ ఎందుకు పెట్టినామంటే అందరికీ పనికి వస్తుందని పెట్టినాము కానీ పెట్టిన దాకా అందరూ సహకరించు పెట్టిన తర్వాత మేము ఆ అవసరం లేదు మీరు మాదిగోళ్ళు ఇక్కడికి వచ్చేది ఏందని వాళ్ళు బెదిరిస్తున్నారు కానీ మేము ఎస్ఐ దగ్గర కూడా వెళ్ళినాము పోయినప్పుడు ఎస్ఐ గారు కూడా వచ్చిండ్రు వచ్చి ఒకసారి కట్టుకోన్రీ అని చెప్పిండు మళ్ళీ ఒకసారి కూడా కట్టడానికి లేదు పైనుంచి ప్రజలు జరుగుతుందని ఆప్ చేసిండు ఇన్ఛార్జీ రాజగోపాల్ రెడ్డి గారు కూడా మా మేము కట్టుకునే దానికి కేటంక పరుస్తుండ్రు మా నేల ప్లాట్ గురించి దాన్ని ఆపుజేయమని చెప్తుండ్రు ప్రతిసారి ఫోన్లు చేసి ఈ విధంగా చేస్తుండ్రు ఆయన కూడా ఎస్ఐ గారు కూడా మా ఎస్ఐ గారు కూడా ఆపండి కట్టడానికి లేదు అంటుండ్రు ఏ సార్ మేము జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా లేదా మేము మాదిగోళ్ళు ఓట్లు అయిన తీసుకోడా మాదిగోళ్ళమని మాకంత చిన్న సూపా ఎన్ని సార్ ఇలా చేస్తుండ్రు మాకు ఖచ్చితంగా వాటర్ ప్లాట్ కావాలి ఈ వాటర్ ప్లాట్ మా మాదిగోళ్ళకు మాదిగోళ్ళకే కావాలి మీకు మాకు వద్దు అంటారు కాబట్టి మాకైనా సరే ఎవరైనా ఇష్టం వచ్చిన వాళ్ళు సరే కష్టమైన లాగిపోతారు సార్ మాకు మాత్రం వాటర్ ప్లాంట్ కావాలి ఇంకా కూడా మా సమస్యలు మన పంచాయతీ ప్రెసిడెంట్ కూడా పట్టించుకోవట్లేదు ఆ ఓట్లు వేసి లేదా ఆమె మాదిగొళ్ళు ఓట్లైనా ఆమె ఏమన్నా ఆమె ఆమె కేసు ఆమె గెలిచింది మా సమస్యలు ఎందుకు తీసుకోలేదామా మేము అమ్మాయి మా దగ్గరికి అసలు ఆమె వచ్చేదే లేదు అసలు ఈ ఊరిలోనే ఉండేది లేదు ఆమె ఎక్కడ ఉంటుందో ఏమో తెలియదు సర్పంచ్ అంటే కొంతమందికి మాకు కూడా తెలియలేదు కానీ సర్పంచ్ కూడా మాకు న్యాయం చేయాలి దానికి ఆమె సర్పంచ్ ఆమె వాళ్ళ తమ్ముడు దానికి ఇన్ఛార్జికి చేస్తున్నాడు ఆయన కూడా మమ్మల్ని సహకరించట్లేదు ఆయన గెలిపించినే మేము కానీ మా మా మమ్మల్ని పట్టించుకోవడమే లేదు ఆయన ప్రెసిడెంట్ ఎనిల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ రే అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూర్ మాదానగర్ స్కూల్ ఎదురుగా ప్రభుత్వ భూమిలో కట్టాలని చెప్పి తీసుకొచ్చాము సరే ప్రభు ప్రభుత్వ భూమి అబ్జెక్షన్ అన్నారు ఎంఆర్ఓ గారి దగ్గర ఎన్ఓసీ తీసుకొచ్చాము నో అబ్జెక్షన్ లెటర్ తీసుకొచ్చాము ఏడు డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేశాం ఈ అబ్జెక్ట్ ఈ లెటరు అందరు కట్టుకోమని చెప్పారు కానీ కట్టుకునే టయానికి ఊర్లో వాళ్ళు వచ్చి బీసీ కాలనీ వాళ్ళు కొంతమంది వ్యక్తులు వచ్చి మీరు మాదిగలు మీరు కట్టుకోకూడదు మీరు ఊరు బయట ఉండేవాళ్ళు కానీ ఊరు లోపలికి వచ్చేవాళ్ళు కాదు మీరు అంటారని వాళ్ళని చెప్పి మమ్మల్ని దూషించి నానా అన్నారు తిట్టారు పోగా సరే ఎన్ఓసీ తీసుకొచ్చుకున్న తర్వాత ఎస్ఐ గారు వచ్చారు వచ్చారు కట్టుకోమని చెప్పారు మేము పని స్టార్ట్ చేసింది తెల్లారి ఆదివారం రోజు పని స్టార్ట్ చేస్తే సోమవారం రోజు వచ్చారు మీరు పని ఆపండి నాకు ఒత్తిడి ఎక్కువైంది ఇక్కడి నుంచి ఫోన్లు చేపిస్తున్నారు ఇన్ఛార్జ్ గారు ఆపమన్నారు మన ఉదయగిరి నియోజకవర్ సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి గారు ఆపమన్నారు మాకు ఫోన్లు వచ్చాయి ఆపమన్నారు నేను మేము వాళ్ళ మాట వినట్లేదు అని చెప్పి ఎస్పి గారి చేత కూడా ఫోన్ చేపిస్తాము ఆపమని చెప్తాము ఆపని చెప్పి ఎస్ఐ గారు వచ్చి నాకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది మేము మాదిగలం అంటరాని అని చెప్పి మీరు కట్టకూడదు అని చెప్పి ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి గారు కూడా మమ్మల్ని అంటరాని వాళ్ళుగా అంటున్నారు అంటే ఒక మాదా నగర్లోనే ఎస్సీ కులాలు మాది కులాలు చెందిన ఉన్నారా ఉదయగిరి నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయి ఐదు మండలాలలో ఎస్సీ కులం వర్గం చెందిన వాళ్ళు చాలామంది ఉన్నారు మా ఓటింగ్ చాలా ఉంది అంటే మా ఓట్లు రాజగోపాల్ రెడ్డి గారికి అవసరం లేదా అంటే మేము అంటరాని వాళ్ళమా అతను కూడా మాకు సపోర్ట్ చేయట్లేదు పోతే మా సర్పంచ్ దగ్గర కాటేపల్లి సర్పంచ్ మేడం దగ్గర తీసుకొస్తే మీరు కట్టకూడదు అక్కడ మీరు దళిత కులానికి చెందినవారు మీరు కడితే వాళ్ళు తాగరు పంచాయతీలో మేడం గారే చెప్తున్నారు మీరు వాటర్ ప్లాంట్ కడితే పక్కన వాళ్ళు తాగరు మీరు దళితులు మీరు కట్టకూడదని మేడం గారు కూడా అంటున్నారు సర్పంచ్ మా మా సర్పంచ్ మేడం కూడా అంటున్నారు ఆ విధంగా సో మా ఎంఆర్పిఎస్ నాయకుల దగ్గరికి ఈ విషయాన్ని తీసుకెళ్లాం మేము ఎంత దూరమైన ఫైట్ చేస్తాం మాకు వాటర్ ప్లాంట్ కావాలి దళితులు అంటే దళితులు వాటర్ ప్లాంట్ కట్టకూడదా నేను చేయకూడదా వరమ్మా సార్ మాధవ్ నగరం పింజమూరు మండలం నెల్లూరు జిల్లా మాది మాధవ్ నగరం మేము మాధవర్లకు చెందిన వాళ్ళము మాకు వాటర్ ప్లాంట్ కావాలి ఖచ్చితంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు గారి కూడా పోయొచ్చిన పోయినా కూడా అప్పుడేమో సరేమో అనరు ఇప్పుడైతే వద్దని చెప్పండ్రు ఎస్ఐ గారు రాజగోపాల్ రెడ్డి గారు వాళ్ళైతే మాకు వద్దంటారు సార్ మాకు ఖచ్చితంగా కావాలి ఇక్కడ బీసీ వాళ్ళు కూడా ఆడవాళ్ళు కూడా చాలామంది మీరు యువతల వద్దు బడి కాడికి మీరు రావద్దు స్కూల్ కాడికి మీరు రావద్దు మీరు అవతల రోడ్డు దాటి అవతల మరసం అవతల ఇవ్వండి మీరు అని నేను చెప్తాను మీరు మాదిగోలు కనీసం రాను రాను రోజుల్లో మా పిల్లల్ని స్కూల్లో వచ్చేదానికి అవకాశం లేదు సార్ అందువల్ల ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం